హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur సిటీ మార్కెట్లో ఉన్నటువంటి ఆరాధ్య ఫ్యాషన్స్కి అయితే వచ్చేసామండి. అండ్ వీరి షాప్ నెంబర్ వచ్చేసరికి వన్ జీరో సెవెన్ సిటీ మార్కెట్లో ఉంటుందండి. షాప్ వచ్చేసరికి కంప్లీట్ మనకు హోల్సేల్ క్లాస్ షాప్ అండి. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి శారీస్ చాలా చాలా హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి. లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అన్నీ కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్కి welcome అండి. చాలా రోజులైంది మళ్ళీ రిటైల్ వీడియో వచ్చి కొత్త ఐటమ్ ఇచ్చేస్తున్నానండి. రిటైల్ వీడియో అండి.
ఓకే.
హోల్సేలర్స్ ఫుల్ కాంటాక్ట్ అవుతానే ఉన్నారు, one by one one by one వచ్చేస్తానే ఉన్నారు.
ఓకే.
రిటైల్ వీడియో ఇవ్వలేదు ఇవ్వలేదు మళ్ళీ అని చెప్పని అంటున్నారు కాబట్టి నేను రిటైల్ వీడియో ఇస్తున్నానండి. ఇదిగోండి ఐటమ్ చూసుకోండి, లైట్ వెయిట్ పట్టు, ఫ్రీ షిప్పింగ్, మొన్న ఇచ్చినట్టు కాదండి, కొత్త స్టాకు కొత్త మోడలు, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే. సో పట్టు సారీస్ అండి. ఓకే.
నేను రేట్ రివీల్ చేసేస్తున్నా అండి, నాంచి నాంచి నేను చెప్పను, అది రేట్ రివీల్ చేసేస్తున్నాను.
ఓకే.
రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మీకు ఒక శారీ కూడా నేను చేసి చూపిస్తాను ఓపెన్ చేసి. దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయండి, one by one one by one చూపిస్తా ఉన్నా కూడా మనకు గంట పట్టుతుంది. అందువల్ల కావాల్సిన వాళ్ళకి ఎప్పుడైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్లు తీసేసుకోండి, పలానాది పలానాది కావాలని చెప్పని. ఇదిగోండి శారీ మొత్తం ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇదిగోండి పళ్ళు పాటు ఇదండి, బ్లౌజ్ కూడా పింక్ కలరే వస్తుందండి మీకు.
Okay.
ఇదిగోండి శారీ మొత్తం రత్నావళి వస్తుందండి. ఈ శారీ మొత్తం మీకు రత్నావళి వస్తుంది.
ఓకే.
దీనిలో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి ఈ ఫ్లవర్ని చూసారా, ఈ ఫ్లవరు మారుతూ ఉంటుంది అట్లాగా.
ఓకే. ఓకే.
అంటే ఒక్కో
సో డిజైన్ అనేది ప్యాటర్న్ చేంజ్ అవుతూ ఉంటుందండి. బట్ ఇవన్నీ కూడా లైట్ వెయిట్ పట్టు సారీసే వస్తాయి. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి, రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ కి బుటీస్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఓకే.
ఇట్లా కలర్స్ వస్తాయండి, ప్రతి దానిలో కలర్స్ అవైలబుల్ ఉంటుంది మనకి. నేను ఇదిగోండి మీకు పర్టికులర్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక శారీ నేను చూపించాను కాబట్టి ఒక శారీ నేను మీకు చూపించాను కాబట్టి ఇదిగోండి మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్లు తీసుకోండి, మీకు కావాల్సింది నేను పంపిస్తాను.
ఓకే.
అది ఇదిగోండి పర్టికులర్ ప్రతి డిజైన్లో కలర్స్ వస్తాయి. ఇదిగోండి ఇవన్నీ పట్టు శారీసేనండి. రిటైల్ వీడియో ఇవ్వలేదు ఇవ్వలేదని ఆల్రెడీ కొంతమంది నన్ను కాంటాక్ట్ అవుతున్నారు, వాళ్ళ కోసం అండి ఈ వీడియో.
ఓకే.
అది సెవెన్ నైంటీ నైన్ అండి. మార్కెట్ అంతా ఒక రేట్ ఉంటుంది.
అండ్ కలర్స్ అయితే మీకు మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ అలాగే ఇప్పుడు ఫెస్టివల్స్కి రిలేటెడ్గా అంటే మనకు క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి రిలేటెడ్గా ఉన్నటువంటి రీసెల్లర్స్కే కాదు, అండ్ మనకు రీటైల్ పర్పస్కి కూడా సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. అండ్ ఇది మనకు green and maroon colour combination వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. సో సింగిల్ శారీ కదా, మీకు హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ అట్లా ఏం కాదనమాట. మీకు హోల్సేల్ ప్రైస్లోని రీటైల్గా ఇచ్చేస్తున్నారండి.
నేను ఇస్తున్నానండి రిటైల్ కస్టమర్కి, నేను ఇస్తున్న గిఫ్ట్.
ఓకే.
అందరూ గిఫ్ట్ కావాలి కామెంట్ పెట్టండి, గిఫ్ట్ తీసుకోండి అంటారు. నాకు ఆ మాటలు కూడా వద్దు, మీకు కావాలి నేను ఇవ్వాలి అంతే.
Okay.
Seven ninety nine free shipping.
అది మార్కెట్ అంతా ఒక రేట్ నడుస్తుంది, నాకు ఆ రేట్లు కూడా వద్దండి, నేను మార్కెట్తో సంబంధం లేదు. మా ఛా మీ ఛానల్లో మేము కూడా హిట్గా ఉండాలి.
ఓకే, సో కలర్స్ అయితే మంచి ట్రెండింగ్ కలర్ కాంబినేషన్స్, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి.
అది
Green and maroon.
ఎక్కువ పీసెస్ లేవండి, two fifty pieces ఉన్నాయి, మిగతా అన్ని హోల్సేలర్స్కి ఇవ్వాలి నేను.
Okay
టూ ఫిఫ్టీ పీసెస్ వరకేనండి, ఫస్ట్గా ఫాస్ట్గా బుక్ చేసుకున్న వాళ్ళకేనండి. అది
ఓకే, సూపర్ అండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్లో మనకు కలెక్షన్ అయితే ఉందండి. వాటిని కూడా వన్ బై వన్ చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మరొక సూపర్ కలెక్షన్ అండి. ఇవి కూడా మనకు పట్టు శారీస్ వస్తుంది, వితౌట్ బోర్డర్ని లైక్ చేసే వాళ్ళకనమాట.
ఇది
సో చాలా
వితౌట్ బోర్డర్ వచ్చిందండి శారీ మొత్తం. ఇది మీకు యాక్చువల్గా అండి షోరూమ్స్లోనే కనపడుతుందండి ఈ శారీ, షోరూమ్స్లోనే. ఇదిగోండి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మీకు ఇదే ఐటమ్ కంచిపట్టు కంచిపట్టు అంటారండి, కంచిపట్టు కాదండి ఇది, యాక్చువల్గా ఫ్యాన్సీ ట్రెడిషనల్ అండి.
ఓకే ఓకే
ఇదిగోండి పళ్ళు ఇది వస్తుందండి, ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇదిగోండి బుట్టి స్టైల్ వస్తుందండి.
కాంట్రాస్ట్ కలర్ తో విత్ స్మాల్ బుటీస్ తో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది.
శారీ చాలా లైట్ వెయిట్ అండి, ఈచ్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదు మీకు. శారీ మాత్రం సూపర్ ఉంటుందండి. ఇది నేను ఇచ్చే price five ninety nine free shipping అండి.
Okay okay five double nine rupees ఉంటుంది, విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. సో నిజంగా చాలా బాగుంది శారీ అయితే. కంప్లీట్ అంతా కూడా మనకు షోరూమ్ టేస్ట్ అయితే వస్తుందండి. అండ్ కలర్స్ కూడా ఏంటంటే రేర్ కలర్ combinations.
ఇంకా చాలా Colours ఉన్నాయండి, కాకపోతే నేను మొత్తం రివీల్ చేయట్లేదు.
Okay
చాలా కలర్స్ ఉన్నాయి.
okay
హోల్సేలర్స్కి ఉంది, రీసెల్లర్స్కి ఉంది, అట్లానే రిటైలర్స్కి కూడా ఉంది. అందరికీ పండగ ఇవ్వాలి మనం, మనం ఒక్కళ్ళమే చేసుకోకూడదు.
okay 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 ఎంబోస్ డిజైన్ వస్తుందండి, విత్ బూటీస్ కూడా మనకి ఈ విధంగా హైలైట్ అవుతుంది అనమాట.
అది క్లాత్ పట్టుకోండి, మీకే అర్థమవుతుంది. క్లాత్ పట్టుకోండి, మీకు
అండ్ చాలా సాఫ్ట్ ఉందండి, మనం చూస్తేనే అర్థమైపోతుంది, ఫీల్ చేయక్కర్లేదు. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది కూడా. శారీ వచ్చేసరికి చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను. సో ఇవన్నీ కూడా మంచి rare colour combinations and pastel colour combinations వచ్చాయి. ఇంకా వీడియోలో చూస్తున్న కలర్సే కాదండి, ఇంకా మనకు చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయన్నమాట.
గూడౌన్లో స్టాక్ ఉందండి, ఏమనుకోవద్దు, గూడౌన్లోకి వెళ్ళి టైం లేదు నాకు, కాకపోతే వీడియో ఇచ్చేస్తున్నాను నేను మీకు.
ఓకే, అన్నీ చూపించాలి ఒకటే వీడియోలో అంటే పాసిబుల్ కాదు కదా.
ఇదిగోండి బ్లౌజ్,
ఓకే
వీడియో ఇచ్చేయాలి కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను మీకు. అట్లానే మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉంటాయండి. హోల్సేలర్స్, రీసెల్లర్స్ బాగా వస్తున్నారు. మీకు కొత్త కొత్త ఐటెం కావాలంటే ఒక్కసారి మమ్మల్ని విజిట్ చేస్తే, నేను మరీ మరీ చెప్తున్నానండి, ఒక్కసారి మమ్మల్ని విజిట్ చేస్తే మా దగ్గర ఏ ఐటెం ఉంది, అందరూ అమ్మేది కాదండి, డిఫరెంట్గా అమ్మటం, మీరు ముందుకు వెళ్ళాలి. ఓ రూపాయి సంపాదించుకోవాలనుకుంటే డిఫరెంట్ కాన్సెప్ట్ని వెతుక్కోండి. అది నేను అందరికీ ఇచ్చేదైతే అదేనండి. ఇవన్నీ ప్యాటర్న్స్ ఏనండి, చాలా రకాలు ఉన్నాయి, క్యాటలాగ్స్ కూడా ఫుల్గా ఉన్నాయి గోడౌన్లో.
ఓకే సో కం
కాకపోతే నేను రివీల్ చేయట్లేదండి ఎవరికైనా. అందరూ ఏంటంటే పెట్టి చూపిస్తారు, నేను అట్లా చూపిను. మీరు రండి కొనుక్కోండి.
ఓకే, సో క్యాట్లాగ్స్ కూడా ఏంటంటే number of designs, number of varieties అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో పట్టు శారీస్ కలెక్షన్ అనేది చూసారు కదా, సెవెన్ డబల్ నైన్ రూపీస్ నుండి మనకు ఫైవ్ డబల్ నైన్ ఇలా కూడా మంచి కలెక్షన్ ఉంది.
లైట్ వెయిట్ super print అండి, డిజిటల్ ప్రింట్ వస్తుంది.
సూపర్ అండి, చాలా బాగుంది. ఓకే
మళ్ళీ అది ఫ్యాన్సీ మీద అండి, అందరూ సిల్క్ మీద అమ్ముతున్నారు, ఇది ఫ్యాన్సీ మీద వస్తుంది ప్రింట్.
ఓకే ఓకే nice.
అది దీనిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్ ఉంటాయండి. డిగ్నిఫైడ్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో చూడండి క్లాత్ కూడా.
Okay sari చాలా బాగుంది, మంచి క్లాసీ లుక్ అండి. సరేలా ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
మనం ఇచ్చే ప్రైస్ ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్, free shipping.
ఐదు వందల తొంభై తొమ్మిది free shipping. Super అండి. వీటిలో కలర్స్ ఒకసారి పాసిబుల్ అయితే చూపించండి సార్, ఎందుకంటే ప్యాటర్న్ అసలు అర్థమవుతుంది కదా మనకు వచ్చేసరికి. కలర్ ఆప్షన్స్ ఏమున్నాయి అనేది కూడా మీకు క్లియర్లీ తెలుస్తుందండి.
కలర్స్ చాలా ఉన్నాయండి, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి.
ఓకే
పర్టికులర్ ఇంకా నేను వీడియో ఇవ్వాలి కాబట్టి నేను టకటక టకటక చూపించేస్తున్నాను. ఇదిగోండి ప్రతి ఒక్క డిజైన్ ఉంటుందండి.
okay with
కాకపోతే నీకు సింపుల్గా నేను చూపిస్తున్నానండి. చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మీకు ఫ్రీ షిప్పింగే.
okay okay
అది రిటైల్ వాళ్ళ కోసం కూడా ఇస్తున్నానండి ఈసారి. హోల్సేలర్స్కి ఇంకా చెప్పక్కర్లేదండి. రీసెలర్స్ హోల్సేలర్స్ షాప్ దగ్గరకు వచ్చేసేయండి. మేము ఇవి ఇస్తాము ఇవి ఇస్తాము అనే మాటలు మా దగ్గర ఉండవు.
okay
మీరు వచ్చేసేయండి. రూపాయి సంపాదించుకోవాలనుకున్న వాళ్ళు నాతో నడవండి.
నైస్.
అది మోసపోయే మాటలు
మంచి డిజిటల్ ప్రింట్ విత్ జరీ ప్యాటర్న్ అయితే చాలా చక్కగా మనకు ఎంబోజ్ అవుతూ కనిపిస్తూ ఉందండి. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. That price కూడా మీకు రీజనబుల్ కాస్ట్లో అయితే ఉంటుందండి.
బాబా
మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
బాబా బాబా.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి.
అది చూడండి ఎంత బాగుందో చూడండి.
లైట్ క్రీమ్ కలర్ కి ఆరెంజ్ కలర్ షేడ్ సూపర్ ఉందండి అసలు శారీ అయితే.
ఇట్లా మన దగ్గర చాలా మోడల్స్ ఉంటాయి. నేను మీకు అన్నీ రివీల్ చేయట్లేదండి, మరీ మరీ చెప్తున్నానండి.
ఓకే
హోల్సేలర్స్కి ఒకటే చెప్తున్నానండి, రీసెల్లర్స్కి నేను అన్నీ చూపిను. మీరు రండి కొనుక్కోండి. ఒకవేళ మీరు రాలేకపోయారు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఓకే
ఎందుకంటే నేను ఫోటోలు అన్నీ షేర్ చేయలేనండి. ఒక్కొక్క ఐటెంలో దాదాపు పది డిజైన్లు వస్తాయి.
ఓకే
అట్లా నా దగ్గర నలభై యాభై డిజైన్స్ ఉంటాయి. ఆ యాభై డిజైన్స్ మీకు పంపించాలన్నా దగ్గర దగ్గర వెయ్యి ఫొటోస్ వెళ్తాయి. అందువల్ల అర్థం చేసుకోండి. కావాల్సిన వాళ్ళైతే వీడియో కాల్ చేయండి.
ఓకే
వీడియో కాల్ చేస్తే నేను మీకు ఐటెం వైజ్గా చూపిస్తాను. లేదు దగ్గరగా ఉండగలిగిన వాళ్ళు, రావాలిగిన వాళ్ళు షాప్ విజిట్ చేయండి.
షాప్ని విజిట్ చేయొచ్చు. పిక్స్ పెట్టడం అంటే అది పాసిబుల్ అయ్యే పని కాదు అండి.
అట్లానే అట్లానే టూ హండ్రెడ్ రూపీస్ కాటన్ది దాదాపు ఇదిగో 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 అని అల్లాడిచ్చేసారు.
అండ్ కాటన్ కలెక్షన్ ఓకే
మళ్ళీ వచ్చేసింది ముక్కలు, మళ్ళీ రీస్టాక్ అయిపోయింది.
మళ్ళీ రీస్టాక్. ఓకే
ఆల్రెడీ ఇది వేరే వాళ్ళకి పంపిస్తున్నాను, మళ్ళీ స్టాక్ వచ్చిందండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బై చేసేసుకోండి. ఇదిగోండి ఇవన్నీ వచ్చి ఉన్నాయి ఆల్రెడీ.
ఓకే ఓకే
అది ఎవరికైనా కావాలనుకుంటే ఇంక మా క్వాలిటీ మీకు తెలియాల్సిన పనేం లేదు, మీకు తెలియంది కాదు మా క్వాలిటీలో. ఇదిగోండి మళ్ళీ ముక్కల చీరలు వచ్చేసినాయి ప్యూర్లో, ప్యూర్ ముక్కల చీరల్లో మళ్ళీ వచ్చేసినాయి.
ఓకే ప్యూర్లో. ఓకే
ఇదిగోండి రీస్టాక్ అయిపోయింది. కావాల్సిన వాళ్ళైతే మాత్రం ఫాస్ట్గా బై చేసేసుకోండి.
ఓకే సో రీస్టాక్ అవైలబుల్గా ఉందండి కాటన్ శారీస్లో, హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. అండ్ Guntur కి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. లేదు దూరం ఉన్నాము అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా కూడా మీరు హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చండి.
ఇదిగోండి ఇవన్నీ డిజైన్సేనండి. నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన పని లేదు. ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్, చాలా డిజైన్స్ వస్తాయండి.
నేను హోల్సేలర్స్ కండి ఈ వీడియోస్ మొత్తం ఇస్తుంది, రీసెల్లర్స్కి కాదు, రీసెల్లర్స్కి సారీ సారీ రీసెల్లర్స్కి ఇస్తున్నానండి మొత్తం. నేను ఇందాక చెప్పిందేమో రిటైలర్స్కి five ninety nine, seven ninety nine, ఇది వచ్చేప్పటికి రీసెల్లర్స్కి.
అవును. Okay okay
అంటే ఒకే వీడియోలో రెండు పార్ట్లు రెండే ఇచ్చేస్తున్నాను.
nice.
అది మీకు స్టాక్ అయితే అవైలబుల్ వచ్చేసిందండి.
Okay okay
కావాల్సిన వాళ్ళైతే వచ్చేసేసేయండి. ఇదిగోండి, మొత్తం ఓపెన్ చేయలేను కాబట్టి చాలా డిజైన్స్ వస్తున్నాయి.
super అండి.
అట్లానే two fifty cotton, two fifty cotton, two fifty cotton అయిపోయింది అయిపోయింది మళ్ళీ రీస్టాక్ అయింది, మళ్ళీ ఫైవ్ థౌసండ్ శారీస్ వచ్చేసినాయి ఇప్పుడే.
ఓకే. ఆహాహా. ఓకే, ప్యాకింగ్స్ కూడా జరుగుతున్నాయండి.
ఇదిగోండి మీ కళ్ళ ముందే అదిగోండి ప్యాకింగ్స్ జరుగుతున్నాయి.
ఓకే, రీస్టాక్ అయితే అవైలబుల్గా ఉంది.
కావాల్సిన వాళ్ళు.
త్వర త్వరగా మీరు కాంటాక్ట్ చేయండి. సో నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.